Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు వచ్చేసి మీ person అసలు మీ గురించి ఎలా థింక్ చేస్తున్నారు అనేది చూద్దాం. అంటే డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా మన గురించి థింక్ చేస్తారు కదా. సో మీరు ఎవరి కోసమైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ అసలు మీరు ఎలాంటి పర్సన్స్, మీరు ఎలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్, మీరు మంచివారా కాదా, అసలు ఎలాంటి కైండ్ ఆఫ్ ఇంప్రెషన్ మీ పర్సన్స్కి మీ పైన ఉంది అనేది ఈ రీడింగ్లో చూద్దాము. సో ఈ రీడింగ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. అదేంటంటే నేను ఒక టూ పైల్స్ పెడతాను ర్యాండమ్గా కార్డ్స్ పిక్ చేసుకొని. సో మీరు ఏ పైల్ మీకు ఇంట్యూషన్ చెప్తుందో ఆ పైల్ చూస్ చేసుకోండి. సో that ఆ పైల్లో వచ్చిన మెసేజెస్ని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? సో ఎప్పుడు ఒకేలాగా కాకుండా డిఫరెంట్గా పైల్ రీడింగ్ చేద్దాము అని చెప్పి చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ రీడింగ్ నచ్చితే జస్ట్ నాకు చెప్పండి, మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇలాంటి రీడింగ్ చేద్దాం, ఓకేనా? సో చూద్దాం మరి. సో నేను ర్యాండమ్గా కార్డ్స్ షఫుల్ చేసి పెడతాను. So that pile one pile two మీరు ఇంట్యూషన్తో చూస్ చేసుకోండి, ఓకేనా? One two. So this is pile one, this is pile two. Okay, okay and ఇవి వచ్చేసి ఏంజిల్ గైడెన్స్ మీకోసం. ఓవరాల్గా పైల్ వన్ వాళ్ళకి పైల్ టూ వాళ్ళకి ఏంజిల్స్ మీకేం గైడెన్స్ ఇస్తుంది అని చూద్దాం. ఓకే ఓకే అండ్ ఇంకొక టూ మెసేజెస్ తీసుకుందాము. So pile one, pile two. Okay, so ఇవి వచ్చేసి ఓవరాల్ మెసేజ్ ఫర్ you. చూద్దాం మరి అసలు పైల్ వన్ వాళ్ళకి ఎలా ఉంది, పైల్ టూ వాళ్ళకి ఎలా ఉంది అనేది. ఓకే ఓకే సో జస్ట్ నేను ఒక్కసారి ఒక టూ త్రీ సెకండ్స్ వీడియోని పాజ్ చేస్తాను. మీరు పైల్ వన్, ఇది పైల్ వన్, ఇది పైల్ టూ. సో మీకు ఏది కావాలో చూస్ చేసుకోండి. ఓకే, ఓకే, then ఇప్పుడు పైల్ వన్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ రీడింగ్ చేస్తాను. ప్రస్తుతానికి ఇది పక్కన పెట్టేద్దాం. Pile two. So pile one ఎవరైతే చూస్ చేసుకున్నారో మీకోసం అసలు మీ పర్సన్స్ ఎలాంటి కైండ్ ఆఫ్ థింకింగ్ ప్రాసెస్తో ఉన్నారు, అంటే వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు, మీరు ఎలాంటి పర్సనాలిటీ అని మీ పర్సన్ మిమ్మల్ని అనుకుంటున్నారు అనేది చూద్దాం. ఓకేనా? Okay, King of Cups, the Sun, Nine of Wands, Two of Cups, Six of Pentacles, Queen of Wands, and the guidance is in the near future and year from now. Okay, so ఇవి వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసం. I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మీ పర్సన్స్ మీ గురించి ఎలా అనుకుంటున్నారంటే, first of all me person మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ లాగా చూస్తున్నారనమాట. అంటే మీరు చాలా ఇండివిజువల్ పర్సన్, చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్, మీరు చాలా ఇండిపెండెంట్ పర్సన్ అండ్ ఆల్సో చాలా టాలెంటెడ్ ఉన్న పర్సన్. అంటే మీకు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి కెరియర్లో ఉన్నా, ఎలాంటి ప్రొఫెషన్లో ఉన్నా మీకంటూ ఒక కైండ్ ఆఫ్ ఐడెంటిటీ ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీరు మీరు ప్రాబ్లం నుంచి బయటకి రావడం it's like a very easy for you. అంటే మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్ కాబట్టి మీరు దేన్నైనా చాలా స్ట్రాంగ్గా ఎదుర్కొంటారు. చాలా స్ట్రాంగ్గా మీరు ఏ ప్రాబ్లంనైనా ఏమంటారు ఫేస్ చేయగలుగుతారు. ఆ స్టెబిలిటీ ఉంది, ఆ ఏమంటారు ఆ కరేజ్ కానీ, ఆ కైండ్ ఆఫ్ డేర్ కానీ మీలో ఉంది అనేది ఈ పర్సన్ అనుకుంటున్నారండి. సో మిమ్మల్ని మాత్రం చాలా ఇండివిజువల్ పర్సన్ లాగా, చాలా టాలెంటెడ్ పర్సన్ లాగా అండ్ చాలా అసలు మీరు ఒకరి మీద ఇండిపెండ్ డిపెండెంట్ అవ్వరు. చాలా చాలా ఇండిపెండెంట్ పర్సన్. అది ప్రొఫెషనల్లో అయి ఉండొచ్చు, పర్సనల్ లైఫ్లో అయి ఉండొచ్చు. మీకంటూ ఒక కైండ్ ఆఫ్ ఐడెంటిటీ ఉంది, మీకంటూ ఒక మంచి రెప్యుటేషన్ ఉంది సొసైటీలో. మిమ్మల్ని అందరూ అడ్మైర్ చేస్తారు. అంటే మీరు చూడ్డానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉండ ఉంటారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. చూసేది అబ్బాయిలు అయితే మీరు, అమ్మాయిలు అయితే మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఒకవేళ మీరు చూసేవాళ్ళు అమ్మాయిలు అయి ఉండి మీ పర్సన్స్ అయితే లైక్ అంటే ఆపోజిట్ జెన్ జెండర్స్ అయితే మీరు అబ్బాయిలు అయి ఉంటే అబ్బాయిలు మీరు ఎలా మీరు హ్యాండ్సమ్గా ఉంటారు అని చెప్పి మీరు మీ పర్సన్స్ అనుకుంటున్నారంట. Because చాలా చార్మింగ్ ఎనర్జీ ఉంటుంది మీలో. అంటే మిమ్మల్ని చూడగానే అట్రాక్ట్ అయిపోతారు ఈజీగా ఎవరైనా అని మీ పర్సన్స్ అనుకుంటున్నారనమాట. అండ్ ఆల్సో మీకు చాలా ఫన్ లవింగ్గా ఉంటారనమాట మీరు. అంటే మీరు ఎక్కడున్నా కూడా ఆ ఎన్వైర్న్మెంట్ని చాలా లైటన్ చేసి చాలా హ్యాపీగా, అంటే ప్రతి ఒక్క మూమెంట్ని మీరు ఎంజాయ్ చేసేలాగా అనమాట. అంటే ఇప్పుడు మనం ఎక్కడైనా ఫ్రెండ్స్ని కలిసినా, లేకపోతే ఏదైనా ఈవెంట్కి వెళ్ళినా, ఏదైనా పార్టీస్కి వెళ్ళినా మీరు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా మీలో ఒక చైల్డిష్ బిహేవియర్ అనేది ఒకటి ఉంటుంది. సో మీలో మీరే హ్యాపీగా ఉండడము, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచడము, అది ఈ పర్సన్కి చాలా నచ్చుతుంది అనమాట. అంటే మీలో ఉన్న ఇన్నోసెన్స్ ఏదైతే ఉందో, ఆ హ్యాపీయెస్ట్ కిడ్ ఏదైతే ఉన్నారో మీలో, అది ఈ పర్సన్కి చాలా నచ్చుతుంది. సో మిమ్మల్ని ఒక హ్యాపీయెస్ట్ పర్సన్ లాగా, ఒక కల్మషం లేని ఒక బ్యూటిఫుల్ సోల్ లాగా ఈ పర్సన్ చూస్తున్నారనమాట. అండ్ ఆల్సో మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ కూడా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు తన తన సోల్మేట్ అయి ఉండొచ్చు. అంటే ఈ పర్సన్కి నాకు ఒక డీప్ కనెక్షన్ ఉంది రూట్స్ నుంచి అని ఈ పర్సన్ బిలీవ్ చేస్తున్నారు అనమాట. సో మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఈ పర్సన్ చూస్తున్నారు. అండ్ ఆల్సో మీకు చాలా చాలా స్టెబిలిటీ ఉంది. అంటే మీరు దేన్నైనా బ్యాలెన్స్ చేయగలరు. అది కెరియర్లో అయినా, ప్రొఫెషనల్ అయినా, బిజినెస్ అయినా, పర్సనల్ లైఫ్ అయినా, ఏ ఏదైనా కూడా మీరు బ్యాలెన్స్ చేస్తారు లైఫ్ని. లైక్ ఊరికే కొంతమంది ఏదైనా బాధ రాగానే భయపడిపోయి కొలాప్స్ అయిపోయి అలా ఉంటారు. బట్ మీరు అలా కాదు, మీరు ఏ సిచ్యువేషన్ అయినా బ్యాలెన్స్ చేస్తారు అని చెప్పి పర్సన్ అనుకుంటున్నారు. బట్ ఎప్పుడైనా మీకు ఇంకా సిచ్యువేషన్ కంట్రోల్లో లేదు అంటే కనుక మీరు కొంచెం డౌన్ అవుతారు. బట్ స్టిల్ డౌన్ అయినా కూడా మీరు ఎంత డౌన్ అవుతారో అంతకి ట్రిపుల్ టైమ్స్ మీరు బౌన్స్ బ్యాక్ అవుతారు. మళ్ళీ స్ట్రాంగ్ పర్సన్ లాగా మీరు కంబ్యాక్ చేస్తారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని ఒక స్ట్రాంగెస్ట్ పర్సన్ లాగా ఈ పర్సన్ చూస్తున్నారనమాట. సో అది మాత్రం డెఫినెట్గా కన్ఫర్మ్, because ఒక్క నెగిటివ్ కార్డ్ కూడా రాలేదు. It's like more positive, ninety percent పాజిటివ్గా థింక్ చేస్తున్నారు ఎవరైతే పైల్ వన్ చూస్ చేసుకున్నారో. అండ్ ఆల్సో ఈ ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఉంటే ఒక సక్సెస్, ఒక హ్యాపీనెస్, ఒక బ్యూటిఫుల్ లైఫ్ ఉంటుంది అని ఈ పర్సన్ బిలీవ్ చేస్తున్నారంట. Because మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో మీతో ఉంటే తనకి చాలా హ్యాపీనెస్ వస్తుంది, చాలా స్ట్రెంగ్త్ వస్తుంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, తన లైఫే ఒక kind of full of colours లాగా అయిపోతుంది అని ఈ పర్సన్ నమ్ముతున్నారు. సో మీరు ఎవరైతే ఈ పైల్ వన్ చూస్ చేసుకున్నారో మీ గురించి మీ పర్సన్స్ చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. మీ కరెంట్ సిచ్యువేషన్ ఏదైనా కూడా మిమ్మల్ని ఈ పర్సన్ ఇంత పాజిటివ్గా మిమ్మల్ని చూస్తున్నారనమాట. సో జనరల్గా మనకి ఒక కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ డిస్టర్బ్డ్గా ఉండి, సపరేషన్ ఉండి, కాన్ఫ్లిక్ట్స్ ఉంటే మనము అసలు ఇలా అనుకుంటారా అని జనరల్లీ అనుకుంటాం. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని చూసే పర్స్పెక్టివ్ చాలా చాలా పాజిటివ్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా, పాజిటివ్గా, చాలా ఒక సోల్మేట్ కనెక్షన్తో ఈ పర్సన్ చూస్తున్నారు. డెఫినెట్గా పైల్ వన్ ఎవరు చూస్ చేసుకున్నారు అని it's a beautiful energies అనమాట మీ పర్సన్ నుంచి. సో ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే in the near future, a year from now. So ఇది మీకు నియర్ ఫ్యూచర్లో అండ్ ఒక ఇయర్ లోపల ఒక పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీ లైఫ్లోకి వస్తాయి. So just claim this రీడింగ్ అనమాట. పైల్ వన్ ఎవరైతే చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీ మిమ్మల్ని ఒక పాజిటివ్ పర్సన్ లాగా మీ పర్సన్ చూస్తున్నారు. అండ్ ఆల్సో నియర్ ఫ్యూచర్లో మీకు పాజిటివ్ అవుట్కమ్స్ కూడా మీ లైఫ్లో వస్తాయని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట మనకి pile one. So pile one చూసిన వాళ్ళకి చాలా చాలా బ్యూటిఫుల్ కార్డ్స్ వచ్చాయి. సో నెక్స్ట్ పైల్ టూకి వెళ్దాము. సో ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో సో పైల్ టూ వాళ్ళ రీడింగ్ చూసేద్దాము. Okay, King of Wands, the Emperor, Seven of Pentacles, Eight of Swords, Four of Swords, the Fool, big happy changes and ask your angels. Okay, so ఇక్కడ పైల్ టూ ఎవరైతే చూస్ చేసుకున్నారో మిమ్మల్ని మీ పర్సన్స్ ఏమని అనుకుంటున్నారంటే మీరు చాలా చాలా మొండి పర్సన్, చాలా స్టబన్ పర్సన్, మీరు ఎవ్వరి మాట వినరు, మీరే అందరూ మీ మా మీ మాటే వినాలి అనే ఒక మనస్తత్వం ఉన్న పర్సను, మీకు చాలా ఈగో ఉంటుంది, చాలా కోపం ఉంటుంది అని పర్సన్ అనుకుంటున్నారు. బట్ స్టిల్ మీకు ఎంత కోపం ఉన్నా మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటారు. లైక్ ఒక అథారిటేటివ్ పర్సన్ మీరు. అంటే మీ ప్రొఫెషనల్లో మీరు ఒక మంచి పొజిషన్లో ఉండుండొచ్చు, ఆర్ ఎల్స్ మీరు చాలా పవర్ఫుల్ పర్సన్ అయి ఉండొచ్చు సొసైటీలో. సో ఆ పర్సన్ మిమ్మల్ని చూడడం కూడా లైక్ ఒక పవర్ఫుల్ ఫిగర్ని చూసినట్టు చూస్తారనమాట ఈ పర్సన్. అమ్మో ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్, ఈ పర్సన్ని మనం అసలు టచ్ కూడా చేయలేము అన్న ఒక పర్స్పెక్టివ్లో ఈ పర్సన్ చూస్తారనమాట. అండ్ ఆల్సో మీరు చాలా చాలా ప్యాషనేటెడ్ అనమాట. అంటే ఏదైనా కావాలి అనుకుంటే అది సాధించుకొని వచ్చేదాకా కూడా నిద్రపోయే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట మీరు. నిద్రపోరు, పని జరిగేదాకా కూడా అది సాధించుకొని వచ్చాకే మీరు మనశ్శాంతిగా ఉంటారు. సో అలాంటి kind of a person. And also మీరు ఏది కావాలన్నా లైక్ మినిట్స్లో అందరితో చేపించుకునే ఏమంటారు మెంటాలిటీ ఉన్న పర్సన్. అంటే అందరూ మీ దగ్గరకు వచ్చి మీ పనులు ఈజీగా చే చేపించుకునే అంత స్టెబిలిటీ ఉన్న పర్సన్ మీరు అని చెప్పి ఈ పర్సన్ అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి మీ మీ గురించి చాలా చాలా ఒక భయాలు ఉన్నాయి, అంటే ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి. అసలు ఈ పర్సన్ ఏంటి నాకు అర్థం కాదు, ఒకసారి హ్యాపీగా ఉంటారు, ఒకసారి సాడ్గా ఉంటారు, ఒకసారి ఏమో చైల్డిష్గా బిహేవ్ చేస్తారు, ఒకసారి ఏమో చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తారు అనే ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది ఈ పర్సన్కి. అంటే మీరు ఈ పర్సన్కి పూర్తిగా అర్థం కాలేదన్నమాట. అంటే అర్థం కాలేదు ఇన్ the sense మీరు ఎలా అంటే ఒక్కొక్కసారి చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటారు. అంటే లైఫ్లో సీరియస్నెస్ లేకుండా ఏదైనా చిన్నపిల్లల్లాగా క్విక్ డెసిషన్స్ తీసేసుకొని రిస్క్ తీసేసుకుంటారనమాట ఈజీగా. సో అలాంటప్పుడు ఒక ఇమ్మెచ్యూర్ పర్సన్ లాగా మిమ్మల్ని మీ పర్సన్ చూస్తారనమాట. ఒక్కొక్కసారి ఏమో మెచ్యూర్డ్గా ఉంటారు, చాలా చాలా మెచ్యూర్డ్ పవర్ఫుల్ పొజిషన్లో చాలా అథారిటేటివ్గా ఉంటారు. బట్ ఒక్కొక్కసారి ఏమో చాలా చైల్డిష్గా బిహేవ్ చేస్తారనమాట. సో అందుకని ఈ పర్సన్కి రెండు రెండు డిఫరెంట్ పర్సనాలిటీస్ మీలో చూస్తుంటారనమాట. ఈ పర్సన్ ఈ పర్సన్ ఏంటి, ఒక్కొక్కసారి ఏమో చాలా మెచ్యూర్డ్గా చాలా పవర్ఫుల్ పర్సన్ లాగా ఉంటారు, ఒక్కొక్కసారి ఏమో చైల్డిష్గా బిహేవ్ చేస్తారు, లైక్ చాలా ఫూలిష్గా ఏదైనా డెసిషన్స్ తీసుకుంటారు, రిస్క్ తీసుకుంటారు లైఫ్లో అనే ఒక వ్యూతో మిమ్మల్ని చూస్తారంట. అందుకే ఈ పర్సన్కి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మీరంటే, అసలు మీరు ఏంటి అనేది పర్సన్కి అర్థం చేసుకోలేకపోతున్నారంట. అంటే ఏం కనిపించట్లేదు, ఏం క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్ అయిపోతున్నారు, రిస్ట్రిక్టెడ్ అయిపోతున్నారు అండ్ మీ గురించి చాలా ఓవర్ థింక్ కూడా చేస్తారనమాట ఈ పర్సన్. అండ్ ఆల్సో మీరు చాలా మీరు కూడా ఓవర్ థింక్ చేస్తారు. మీరు కూడా ఏదైనా ఒక ఇష్యూ వచ్చినా, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్ మీకు వచ్చినా దాన్ని ఓవర్ థింక్ చేస్తారు, దాని నుంచి బయటికి రావడానికి కొంచెం టైం తీసుకుంటారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఈ పర్సన్కి లైక్ కైండ్ ఆఫ్ ఒక మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా, లేకపోతే ఒక గోయింగ్ ఫార్వర్డ్ లైఫ్లో ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలన్నా మీరు దానికోసం డీప్గా థింక్ చేస్తారు, ఓవర్గా థింక్ చేస్తారు. అంటే ఒక్కొక్కసారి ఏమో ఇమీడియట్గా ఫూలిష్గా మీరు డెసిషన్ తీసుకుంటారు, రిస్క్ తీసేసుకుంటారు లైఫ్లో. బట్ ఒక్కొక్కసారి ఏమో చాలా చాలా ఓవర్ థింక్ చేస్తారు, చాలా ఆలోచించి చాలా చాలా డీప్ అనలైజ్ చేసిన తర్వాతే తీసుకుంటారు. సో రూట్స్ నుంచి ఒక అంటే ఒక అన అనలైజ్ చేస్తాం కదా సిచ్యువేషన్ని. సో అలాగా ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి అని ముందే ఇప్పటి నుంచే ఓవర్ థింక్ చేయడము. సో రెండు డిఫరెంట్ పర్స్పెక్టివ్లో డిఫరెంట్ పర్సనాలిటీని మీ పర్సన్ మీలో చూస్తున్నారనమాట. సో మీరు ఒక్కొక్కసారి చైల్డిష్గా కనిపిస్తారు, ఒక్కొక్కసారి పవర్ఫుల్గా కనిపిస్తారు, ఒక్కొక్కసారి ఏమో మీరు చాలా స్పిరిచువల్ పర్సన్, చాలా యూనివర్స్ని ప్రే చేస్తారు ఎక్కువ. ఏదైనా ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఏదైనా సిచ్యువేషన్లో మీరు స్టక్ అయిపోయినా యూనివర్స్ మీద ఎక్కువ బిలీవ్ చేస్తారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్ మీ గురించి రెండు విధాలుగా అనుకుంటున్నారు. ఒకటి ఏంటంటే చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్, చాలా పవర్ఫుల్ పర్సన్, అసలు ఈ పర్సన్ని మనం టచ్ కూడా చేయలేము అనుకుంటారు. ఒక్కొక్కసారి ఏమో మీ కిడిష్ మెంటాలిటీ వల్ల ఈ పర్సన్ ఏంటి ఇంత ఇమ్మెచ్యూర్గా ఉన్నారు, ఇంత చిన్న పిల్లల మనస్తత్వం ఉన్నారేంటి అనుకుంటారు అనమాట. సో రెండు విధాలుగా ఉంది. బట్ ఏదేమైనా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఒక స్ట్రాంగెస్ట్ ఫిగర్ లాగా, అంటే ఒక ప్యాషనేటెడ్ పర్సన్ లాగా చూస్తారనమాట. అంటే మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే లైక్ లయన్ లాగా ముందుకెళ్ళిపోయి అది సాధించుకొని వస్తారు అనే ఒక స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ లాగా చూస్తున్నారు. బట్ ఈవెన్ దో మీరు ఎంత స్ట్రాంగ్ ఉన్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో స్టక్ అయిపోతారు, ఓవర్ థింక్ చేస్తారు, రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతారు, ఒక్కొక్కసారి ఏం చేయకుండా గివప్ ఇచ్చేసి యూనివర్స్ మీద వదిలేస్తారు అనే ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్లో మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. సో ఓవరాల్గా ఈ పర్సన్ మీ గురించి ఒకసారి పాజిటివ్గా, ఒకసారి నెగిటివ్గా అనుకుంటున్నారు. సో పైల్ టూ ఎవరైతే చూస్ చేసుకున్నారో మీ పర్సన్ మీ గురించి ఒక మిక్స్డ్ కైండ్ ఆఫ్ ఇంప్రెషన్తో ఉన్నారనమాట, ఓకేనా? సో ఇంకా యూనివర్స్ గైడెన్స్ వచ్చేసి big happy changes and ask your angels. So pile two ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మీకు డెఫినెట్గా ఒక హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి. అది కెరియర్లోనా, రిలేషన్షిప్లోనా, జనరల్ లైఫ్లోనా అంటే అది ఏదైనా అయి ఉండొచ్చు. So big happy changes near ఫ్యూచర్లో ఉన్నాయి. సో మీ ఏంజిల్స్ని అడగండి, మీ ఏంజిల్స్ని హెల్ప్ అడగండి, మీ ఏంజిల్స్ని ప్రేయర్ చేయండి. సో that మీకు ఆ బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి డెఫినెట్గా మీ లైఫ్లోకి వస్తాయి, ఓకేనా? సో అదనమాట ఏంజిల్ గైడెన్స్ మీకోసం. సో ఇది పైల్ టూ వాళ్ళ రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందో లేదో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. If in case నచ్చితే కనుక ఇలాంటి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో చేస్తాను, ఓకేనా? So that's all about this video అండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? So that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.